హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే colourful జంతువులు ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ భూమండలంలో మనుషుల కంటే జంతువుల సంఖ్య ఎక్కువ. ఎన్నో వింత వింత జంతువులు ఈ భూమి మీద నివసిస్తూ ఉంటాయి. మాండరిన్ డక్స్ అనేవి ప్రపంచంలోనే అత్యంత అరుదైన పక్షి. ఆరెంజ్, రెడ్ మరియు పర్పుల్ కలర్లో ఆకర్షణీయంగా ఉండే ఈ మాండరిన్ డక్స్ అప్పుడప్పుడు మన దేశానికి విడిదికి కూడా వస్తుంటాయి. రెయిన్ ఫారెస్ట్ ట్రీ ఫ్రాగ్ చూడటానికి ఏలియన్ లాగా ఉండే ఈ కప్పలు ఎర్రని వర్ణంలో పెద్ద కళ్ళు కలిగి ఉంటాయి. ఇవి పచ్చ రంగులో ఈ కప్పలు మొక్కలపై ఎక్కువగా నివసిస్తాయి. క్వెట్జల్ ఎక్కువ తేమగా ఉండే అడవులలో దొరికే ఈ పక్షులు గ్రీన్ కలర్లో చాలా అందంగా ఉంటాయి. ఇవి ట్రోగోన్ ఫ్యామిలీకి చెందిన పక్షులు. నెమలి మన జాతీయ పక్షి. ఇది నీలం మరియు పచ్చ రంగు వర్ణంలో చాలా అందంగా ఉంటుంది. వీటి తోకపై కన్ను మాదిరిగా ఉండే మచ్చలు ఆకర్షణీయంగా ఉంటాయి. ఊసరవెల్లి వాతావరణానికి అనుగుణంగా తన రంగును మార్చుకునే స్వభావం గలవి. అయితే ఇవి ఎక్కువగా పింక్, ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటాయి. పక్షులలో చిలుకలు చాలా అందంగా ఉంటాయి. అందుకే వీటిని పెంచుకోవడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు. ఈ బటర్ఫ్లై ఫిష్ చూడటానికి చాలా చిన్నగా ఉంటూ అందంగా కనిపిస్తుంది. ఈ చేపలు ఎక్కువగా పసిఫిక్ సముద్రంలో లభిస్తాయి. జిరాఫీ ఆరెంజ్, గోధుమ రంగు లేదా నలుపు రంగులో ఉంటాయి. వీటి మెడ భాగం చాలా పొడవుగా ఉంటుంది.